హలో అండి, welcome to Chillapalli Handlooms, Mangalagiri bypass road, Kondapaneni towers దగ్గర అతి పెద్ద హ్యాండ్లూమ్ కలెక్షన్స్ అంతా దొరికే స్టోర్ అండి మంది. ఈరోజు లైవ్ సెక్షన్లో మంగళగిరి కలంకారీ శారీస్ చూపిస్తున్నాను అండ్ వన్ బై వన్ చూపిస్తాను. వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ పింగ్ చేయండి. The first one sari Mangalagiri silk. మీకు ఇదంతా హ్యాండ్ మేడ్ అండి. శారీస్ వచ్చేపాటికి ప్రతి ఒక్కటి శారీ నేత కానీ కలర్ ప్రింట్స్ కానీ అన్ని కూడా హ్యాండ్ మేడ్ అండి. కాంబినేషన్ చూసారా, బ్లూ విత్ కోరా ప్రింట్, లైట్ గా మనకి ఎల్లో కలర్ టచ్ ఉంటుంది. విత్ ఓపెన్ బార్డర్ మనకి అవుట్ లైన్ వచ్చేసి సన్నని జరీతో వస్తుంది అనమాట. ఇది ప్రింట్ అయితే కాదు, జరీ, గోల్డెన్ జరీతో వస్తుంది. ఈ బార్డర్ లో కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ అయితే లాట్ ఆఫ్ ఉన్నాయన్నమాట. బ్లాక్ విత్ మెరూన్, ఇంకా blue with yellow combination, green combination దీనిలో. ఇంకా నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి green with red combination sari, Mangalagiri silk. అసలు శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. ఎలా అయినా కానీ ఈజీగా మీరు కట్టేసుకోవచ్చు అనమాట. టీనేజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళే కాదండి. మంగళగిరి శారీ చూసారా, ఓపెన్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి అవుట్ లైన్ ప్రింట్ వస్తుందండి. చాలా నీట్ గా ఉంది. ఈ అవుట్ లైన్ కూడా మనకి హ్యాండ్ తోనే చేస్తారనమాట. మన ఓన్ కలమ్స్ తోనే చేస్తారు, బ్రషెస్ తోనే. చాలా నీట్ గా ఓపెన్ బార్డర్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది అనమాట. దీనిలోనే చాలా కలర్స్ ఉన్నాయి, navy blue and maroon. Office wear కూడా ఈజీగా డ్రాప్ అయిపోవచ్చండి. చాలా ఎలిగెంట్ గా ఉంటాయి అన్నమాట, రిచ్ గా కనిపిస్తాయి. Settled green colour with black combination తో వచ్చింది. మనకి కలంకారీ ప్రింట్ చూసారా ఎంత నీట్ గా ఉంది, మంచి వైబ్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా ఎలిగెంట్ గా ఉంది, ట్రెడిషనల్ గా కూడా ఉంది. శారీస్ అన్ని చాలా బాగున్నాయి కదా. వీటి కాస్ట్ వచ్చేసి చాలా హయ్యర్ then ఉంటాయేమో అనుకుంటారేమో, అస్సలు సమస్య లేదు. రేట్లో అయితే కాంప్రమైజ్ అయ్యే పనే లేదండి. స్టార్టింగ్ 1900 నుంచి 3000 బిలోనే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. చాలా తక్కువ ప్రైస్ తో ఉన్నాయి శారీస్. వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ రియల్ లుక్ అయితే చాలా బాగున్నాయి. పట్టు చూసారా, మంగళగిరి పట్టు చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఎవరైనా కానీ ఈజీగా డ్రాప్ అయిపోవచ్చు. ఈ కలెక్షనే కాకుండా ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్, ఈ వెరైటీని కాదు ఇంకా more than variety of saris, ఇంకా చాలా వెరైటీస్ మన స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఆఫ్లైన్ లో పర్చేస్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ శారీ అండి, మంగళగిరి సిల్క్ లోనే మనకి అజ్రక్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా నీట్ గా ఎలిగెంట్ గా ఉంది. బార్డర్ చూసారా, లైట్ క్యాండీ పింక్ తో వచ్చింది, కాపర్ జరీ వీవింగ్. శారీ ఓపెన్ చేద్దాం. ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి. చూడ్డానికి అయితే బరువుగా కనిపిస్తుంది కానీ ఎంత సింపుల్ అండ్ సోబర్ లుక్ ఉంది.
సింపుల్గా బ్లౌజ్ వెళ్ళిపోవచ్చు, ఎలిగెంట్గా కనిపిస్తుంది. ఆఫీస్ వేర్ అయితే చాలా క్లాస్గా హైఫైగా కనిపిస్తుందండి. హాయిగా ఉంటాయి శారీస్ కూడా మీకు. బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి లేడీస్ చెప్పండి. సో బ్లాక్ ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ దానిలోనే దగ్గరగా మనకి క్యాండీ పింక్తో వస్తుంది. బ్లాక్ బార్డర్ సన్నగా ఉంది. బ్లాక్ బార్డర్ డీటెయిలింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో శారీ అవుట్లైన్ అంతా. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ చూపిస్తాను. మంచి కలంకారీ ప్రింట్ అండి, విత్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జరీతో వస్తుంది. శారీ చూసారా ఒకసారి, డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. మీకు బ్యాక్గ్రౌండ్ అవుట్లైన్ వచ్చేసరికి కూడా మనకి హ్యాండ్ తోనే చేస్తారు. ఎట్లాంటి ప్రింటింగ్ మిషన్స్ ఏమీ ఉండవండి, మన ఓన్ ప్రోడక్ట్ అన్నమాట. శారీ అయితే ఇది ఓపెన్ చేయాలనుకుంటున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ట్రెడిషనల్ లుక్ ఉంది, ఎలిగెంట్ గా కనిపిస్తుంది. మీరు శారీస్ గానే కాదండి, చక్కగా ఫ్రాక్స్ కూడా వెళ్ళిపోవచ్చు, కట్స్ కూడా వెళ్ళొచ్చు. చాలా చాలా నీట్ గా కనిపిస్తాయి. మీకు అజ్రక్ స్టైల్లోనే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది మన దగ్గర. వాటిల్లోనే బార్డర్స్ చేంజ్ ఉన్నాయి, బాడీస్ చేంజ్ ఉన్నాయి. ఒక్కటి దానికి మించి ఒకటి ఒకటి చాలా కలెక్షన్ ఉందండి. ఆల్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది వీటిల్లోనే. ఇంకా ఈ స్టాకే కాదండి, ఇంకా లాట్ ఆఫ్ స్టాక్ ఉంది మన దగ్గర. ఇది మనకి మంగళగిరి స్టోర్లోనే కాదు, ఏ స్టోర్లోకి వెళ్ళినా కానీ మీరు ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ వచ్చి మీరు పిక్ చేసుకోవచ్చు అండి. మనకి రీసెంట్ గానే విజయవాడలో కూడా A1 convention hall దగ్గర మీకు స్టోర్ అయితే ఓపెన్ చేశారనమాట. అక్కడ కూడా మీకు దొరుకుతాయి. ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడ అండి. మీరు ఆన్లైన్లో కూడా మన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినా కానీ మీకు లొకేషన్ అండ్ కలెక్షన్ కూడా షేర్ చేస్తారు. ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చేసింది. సారీ చూసారా, పిచ్ why prints అండి. వీటిల్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. లెమన్ ఎల్లో ఒకటి ఉంది, అండ్ ఆరెంజ్ ఒకటి ఉంది, అండ్ బ్లాక్ వన్ కూడా ఉందండి. బ్లాక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను లెమన్ ఎల్లో ఓపెన్ చేస్తాను. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ గా ఉంది కదా. ఈ సారీస్ ని సారీస్ లాగానే కాదండి, ఎలా అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా మోల్డ్ చేసుకోవచ్చు. దీని పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కోరా బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి పింగ్ చేయండి. మా టీం ఈ కలెక్షనే కాకుండా ఇంకా లాట్ ఆఫ్ స్టఫ్ మీకు చూపించేస్తారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.